భాగ్యలక్ష్మి ఆలయం పక్కన చార్మినార్ కట్టారు. అక్కడ పురాతన ఆలయం శతాబ్దాలుగా ఉంది. హైదరాబాద్ సంస్థాన విమోచనం కోసం జరిగిన ఉద్యమం పరాకాష్ఠకు చేరుకున్న సమయంలో జరిగిన ఘోరమైన విపరిణామం భాగ్యలక్ష్మీదేవి శిలా విగ్రహ విధ్వంసం. శతాబ్దాల పాటు స్వజాతీయుల పూజలందుకున్న ఈ దేవతామూర్తిని 1946లో రజాకార్లు ధ్వంసం చేశారు. జిహాద్ బీభత్సకారులైన రజాకారులు నిజాంలకు ప్రచ్ఛన్న సైనికులు. 1948లో జరిగిన హైదరాబాద్ సంస్థాన విమోచనంతో వీరి పీడ వదిలింది. అయితే ఈ విముక్తికి పూర్వం నిజాంల బీభత్స పాలనలో హిందువులు భయంకర దమనకాండకు గురి కావడం చరిత్ర. భాగ్యలక్ష్మీదేవి విగ్రహాన్ని రజాకార్లు ధ్వంసం చేయడం ఈ దమనకాండకు ఒక నిదర్శనం. ఈ విగ్రహ విధ్వంసాన్ని ప్రత్యక్షంగా చూసిన సాక్షి డాక్టర్ బొడ్డుపల్లి మాణిక్యాచారి. 2020 సంవత్సరంలో 82 ఏళ్ల వయసులో ఉన్న మాణిక్యాచారి 1946లో 8 ఏళ్ల బాలుడు. డాక్టర్ మాణిక్యాచారి 1938లో హైదరాబాద్ పాత బస్తీలో జన్మించారు. అక్కడే పెరిగి పెద్దవాడయ్యారు. చాంద్రాయణగుట్ట వారి తల్లిదండ్రులు, పూర్వులు నివసించిన చోటు. డాక్టర్ మాణిక్యాచారి చెవి, ముక్కు, గొంతు చికిత్సా నిపుణుడు, సామాజిక ఉద్యమకారుడు, పలు సేవా ప్రకల్పాలకు రూపకర్త, విశ్వ హిందూ పరిషత్ వరిష్ఠ కార్యకర్త. అనేక ఏళ్లపాటు విశ్వ హిందూ పరిషత్ పశ్చిమ ఆంధ్ర ప్రాంతానికి కార్యనిర్వాహక అధ్యక్షుడుగా పనిచేశారు. హైదరాబాద్ సంస్థాన విమోచన వార్షికోత్సవం సందర్భంగా 2020 సంవత్సరం సెప్టెంబర్ 16వ తేదీన తెలంగాణ ప్రాంత విశ్వ హిందూ పరిషత్ వారు Facebook live ఏర్పాటు చేశారు. ఆ సందర్భంగా ప్రసంగించిన డాక్టర్ మాణిక్యాచారి తన చిన్ననాడు తాను చూసిన రజాకార్ల దురాగతాలను వివరించారు. 1946వ సంవత్సరానికి పూర్వం బాలుడైన మాణిక్యాచారి వారి సోదరులు తమ తల్లి వెంట వెళ్ళి చార్మినార్ పక్కనే ప్రతిష్ఠ అయి ఉండిన భాగ్యలక్ష్మి అమ్మవారి విగ్రహాన్ని సందర్శించేవారు. ఈ భాగ్యలక్ష్మీదేవి విగ్రహం వందల ఏళ్లకు పూర్వం నుంచి అక్కడ ఉందన్నది మాణిక్యాచారి చెప్పిన మాట. వారు ఇలా నిర్ధారించడానికి ప్రాతిపదిక తరతరాలుగా వారి కుటుంబం వారు మాత్రమే కాక స్థానికులు లక్షల కుటుంబాల వారు ఈ సనాతన శిలా విగ్రహాన్ని పూజించటం. చార్మినార్ను నిర్మించక పూర్వం కూడా వందల ఏళ్లుగా ఆ లక్ష్మీ శిలా విగ్రహం అక్కడే ఉందన్నది స్థానిక సంప్రదాయం ధ్రువపరిచిన చారిత్రక వాస్తవం. ఈ విగ్రహాన్ని జిహాదీ బీభత్సకారులైన రజాకారులు 1946లో పెకలించి వేశారు. కానీ ఈ దౌర్జన్యకాండ జరిగిన తర్వాత స్థానిక హిందువులు ఆ విగ్రహాన్ని మళ్లీ అదే స్థలంలో ప్రతిష్ఠించారు.
కానీ రెండోసారి రజాకారులు భాగ్యలక్ష్మి శిలా విగ్రహాన్ని ధ్వంసం చేయటమే కాక ముక్కలు చేసి పారేశారు. అంతవరకు ప్రతిరోజు అమ్మవారికి పూజలు చేసిన చార్మినార్ సమీపంలో బంగారు నగల దుకాణాల వారిని, ఇతర దుకాణాల హిందువులను రజాకార్లు తరిమివేశారు. రజాకార్లు జిహాదీలు. కాసిం రజ్వీ అనే రాక్షసుని మతోన్మాద బీభత్సకారుని పతనం కింద ఈ రజాకారులు పనిచేశారు. 7-8 ఏళ్ల వయసులోని బాలుడైన మాణిక్యాచారి ఈ పైశాచిక కాండకు ప్రత్యక్ష సాక్షి. హైదరాబాద్ సంస్థానమంతటా ఈ బీభత్స రాక్షస కాండ కొనసాగింది. హైదరాబాద్ సంస్థానం అని అంటే ప్రస్తుత తెలంగాణ ప్రాంతం, కర్ణాటకలో కలిసిన కొన్ని జిల్లాలు, మహారాష్ట్రలో కలిసిన మరికొన్ని జిల్లాలు. భాగ్యలక్ష్మీ దేవత విగ్రహ విధ్వంసం జరిగిన సమయంలోనే హైదరాబాద్ సంస్థానమంతటా హత్యాకాండలు లెక్కకు మిక్కుటంగా జరిగాయన్నది డాక్టర్ మాణిక్యాచారి తెలిసిన సంగతి. అప్పుడు మాత్రం వేలాది హిందూ కుటుంబాలతో పాటు మాణిక్యాచారి కుటుంబం కూడా తరిమివేతకు గురి అయ్యింది. డాక్టర్ మాణిక్యాచారి తల్లిదండ్రులు, వారి కుటుంబ సభ్యులు మొదట గాజుల పోచంపల్లిలోనూ, ఆ తర్వాత విజయవాడలోనూ తలదాచుకున్నారు. గాజుల పోచంపల్లి ఆ తర్వాత భూదాన్ పోచంపల్లిగా మారింది. పోచంపల్లిలో ఉండిన సమయంలో కూడా ఈ నిర్వాసిత హిందువులపై పగలు రజాకార్లు, రాత్రిపూట కమ్యూనిస్టులు దాడులు జరిపారట. దేశానికి 1947లో స్వాతంత్ర్యం లభించినప్పటికీ తెలంగాణకు, హైదరాబాద్ సంస్థానానికి మాత్రం 1948 సెప్టెంబర్ 17న స్వాతంత్రం లభించింది. అప్పటి ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ నిర్వహింపజేసిన పోలీస్ చర్య ఆపరేషన్ పోలో విజయవంతమైన తర్వాత నిజాం నియంతృత్వం నుంచి హైదరాబాద్ సంస్థానానికి విముక్తి లభించింది. డాక్టర్ మాణిక్యాచారి కుటుంబం, వేల వేల హైందవ కుటుంబాల వారు మళ్ళీ స్వస్థలాలకు తిరిగి రాగలిగారు. కానీ వందల ఏళ్ల పాటు పూజలు అందుకుంటున్న భాగ్యలక్ష్మీదేవి శిలా విగ్రహం మాత్రం కనిపించలేదు. అలా కొన్నేళ్ల పాటు చార్మినార్ ఆగ్నేయ భాగం వద్ద భాగ్యలక్ష్మీమాత విగ్రహం లేని దుస్థితి నెలకొంది. ఆ తర్వాత ప్రస్తుతం పూజలు అందుకుంటున్న భాగ్యలక్ష్మి మందిరం వెలిసింది. నిజానికి ఈ మందిర నిర్మాణం కొత్తది కాదు. విగ్రహం వెలిసి ఉండిన చోట శతాబ్దాల పాటు లక్ష్మీమాతకు పూజలు జరిగిన చోట మందిర పునర్నిర్మాణం జరిగింది. కానీ కొంతమంది పనికట్టుకుని ఈ వాస్తవాన్ని వక్రీకరించడానికి 2012లో యత్నించారు. ఆ సంవత్సరం భాగ్యనగరంలో దాదాపు 15 దేవాలయాలను జిహాదీలు ధ్వంసం చేశారు. చార్మినార్ సమీపంలోని భాగ్యలక్ష్మి ఆలయంపై కూడా దాడి జరిగింది. ఆ సందర్భంగా ఒక ఆంగ్ల పత్రికలో రెండు బొమ్మలు ప్రచురించారు. మొదటి బొమ్మ 1950వ దశకం ఆరంభం నాటిది లేదా 1948వ సంవత్సరం నాటిది. ఆ బొమ్మలో చార్మినార్ పక్కన భాగ్యలక్ష్మి అమ్మవారి ఆలయం లేదు, రెండవ బొమ్మ ఆ తర్వాత కాలం నాటిది. ఆ రెండవ బొమ్మలో చార్మినార్ పక్కన భాగ్యలక్ష్మి ఆలయం ఉంది. అందువల్ల పూర్వం ఎప్పుడు కూడా చార్మినార్ పక్కన దేవాలయం లేదని, ఇటీవల కాలంలో చొరబాటుదారులు దొంగచాటుగా అక్కడ భాగ్యలక్ష్మి ఆలయం నిర్మించారని ఆ ఆంగ్ల పత్రిక వారు వార్త రాశారు. అలా రాసిన వారు వక్రీకరణకు ప్రతినిధులు, జాతి వ్యతిరేకులు, నికృష్ట మానసిక స్వభావులు, వాస్తవ సూర్యుడిని చూడలేని గుడ్లగూబలు. డాక్టర్ మాణిక్యాచారి చెప్పిన వాస్తవం ఇలాంటి వక్రీకరణను బద్దలు చేసింది. వందల ఏళ్లుగా ఉండిన విగ్రహాన్ని జిహాదీలు పికిలించి ముక్కలు చేశారు. అందువల్ల విగ్రహం లేని సమయం ఏర్పడింది. అప్పుడు తీసిన ఫోటోను చూపించి అనాదిగా విగ్రహం లేదు, ఆలయం లేదు అని చెప్పిన వారు చరిత్రకు ద్రోహం చేశారు, వాస్తవానికి ద్రోహం చేశారు. భాగ్యలక్ష్మీదేవి మందిరం చార్మినార్ కంటే అనేక వందల ఏళ్ల పూర్వం నుంచి ఉంది. అందువల్లనే ఈ నగరానికి భాగ్యనగర్ అనే పేరు వచ్చింది. 2020 అక్టోబర్ నెల విశ్వ హిందూ పత్రికలో ఈ విషయం ప్రచురించడమైనది.